ఈ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పైనున్న బెల్ ఐకన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. అల్ట్రా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుండి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ట్రైనీ రోల్ కోసం ఇండియాకి సంబంధించిన కంపెనీ నుండి ఈ యొక్క ఎస్డిటి అనే రోల్ కోసం బెంగళూరు లొకేషన్ నుండి ఈ యొక్క కంపెనీ నుండి హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. మీరు వచ్చేసి ఈ యొక్క కంపెనీలో యాజ్ ఎ ట్రైనీగా అయితే జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. మీకు కూడా సిక్స్ మంత్ అయితే ట్రైన్ అయితే చేస్తారనమాట ఈ యొక్క పర్టికులర్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ట్రైనీ యాసేగా. సో బెంగళూరు లొకేషన్లో మనం వర్క్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో సమరీ విషయానికి వస్తే involve the development core technologies and tools for the HyperWorks pre processor మీద వర్క్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మీకు వచ్చేసి సి ప్లస్ ప్లస్ బేసిక్స్ అయితే రావాల్సి అయితే ఉంటుంది. ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే at least one programming language ఉండాలి. అదొచ్చేసి పైథాన్ కూడా వీళ్ళు మెన్షన్ అయితే చేశారనమాట. మీకు పైథాన్ వచ్చి ఉండి ఎనీ గ్రాడ్యుయేషన్లో కంప్యూటర్ సైన్స్ రిలవెంటెడ్ ఫీల్డ్లో గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీరు జాయిన్ అయితే అవ్వచ్చు అనమాట. అప్లై లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, అప్లై చేసుకోండి.